ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి ఘనంగా పూలమాలలు వేసి మన దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. కాబట్టి అంబేద్కర్ గారి ఆశయాల్ని కొనసాగించే విధంగా అందరూ ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మన దేశానికి భారత రాజ్యాంగం రాసినటువంటి మహానేత అంబేద్కర్ గారు విద్యా, ఉద్యోగం, సమాన హక్కులు కల్పించి, మరి రిజర్వేషన్లు కల్పించి, మనకు ఓటక్కు మన దేశ ప్రజలందరికీ కూడా ఉచితంగా రాసి మనకు ఈరోజు స్వేచ్ఛగా తిరిగే హక్కు ఇచ్చినటువంటి అంబేద్కర్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున. ఎందుకంటే మనకు ఈరోజు స్వేచ్ఛగా హక్కు, స్వేచ్ఛగా తిరిగే హక్కు భావాన్ని కలిగించినటువంటి అంబేద్కర్ గారికి నేను ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఒక వర్గం ఒక మతం చూడుకోకుండా అన్ని వర్గాల కోసం S C, S T, B C, minority, O C, Christian అన్ని వర్గాల కోసము ఓటక్కు రాసి భారత రాజ్యాంగం రాసినటువంటి మహానేత. కాబట్టి ఈ యొక్క అంబేద్కర్ గారు ఆశయాలను కొనసాగించే విధంగా మనం అందరూ కూడా ఉన్నాం. ఎందుకంటే అంబేద్కర్ గారి యొక్క పేరును కూడా చాలా జనం వ్యతిరేకించినారు. గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో బాబా రా రామ్దేవ్ గారు రెండు వేల పంతొమ్మిది నవంబరు ఇరవై ఒకటిన కూడా తెలివైన ఉగ్రవాది అని చెప్పి వ్యతిరేకించినారు. కాబట్టి బాబా రామ్దేవ్ పైన కూడా మేము ఖండిస్తున్నాం. అలాగే కేసీఆర్ పైన కూడా భారత రాజ్యాంగం మార్చాలనుకుంటున్నా అని ఒకసారి మీడియాలో చెప్పినాడు. కేసీఆర్ పైన కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. అలాగే కేంద్ర మంత్రి అమిత్ షా గారిని కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే అంబేద్కర్ గారి పేరును వ్యతిరేకించే ఒక హక్కు కానీ మనకు లేదని చెప్పి సందర్భంగా నేను మీడియా సమక్షంలో తెలియజేసుకుంటున్నాము. అలాగే అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించే విధంగా ఉన్నాము. కాబట్టి ఆయన మనకు స్వేచ్ఛగా తిరిగే హక్కు ఇచ్చాడు. విద్య, ఉద్యోగం, సమాన హక్కులు కల్పించినటువంటి మహానేత, ప్రపంచ మేధావి, మన దేశం కోసం భారత రాజ్యాంగం రాసినటువంటి మహానేత అంబేద్కర్ గారు. కాబట్టి ఆయన ఆశయాలను కొనసాగించే విధంగా మనం అందరం కూడా ఉండాలని కూడా నేను సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అందుకు కాబట్టి ఆయన జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆయనకు పూలమాలలు వేసి ఘనపరిచే విధంగా మనం ఆయనను పొగిడే విధంగా కూడా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎక్కడ చూసినా ఈరోజు మహిళలపైన దాడులు, పేదవాళ్ళపైన దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నప్పటికీ ఇవన్నిటిని కూడా అరికట్టాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, సంబంధిత అధికారులకు, పోలీసు వారికి అందరికీ కూడా మేము తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే పేదవాళ్ళపైనే ఈరోజు కేసులు కడుతున్నారు, అక్రమ కేసులు, అవన్నీ కూడా అరికట్టాలి. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ కేసులు నీరు గారుస్తున్నారు, వాళ్ళపైన కూడా మేము వ్యతిరేకిస్తున్నాము. ఇవన్నిటిని కూడా అరికట్టే విధంగా ఉండాలి. మరి ప్రత్యేకంగా మహిళలకు కూడా సరైన భద్రతను కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ఎక్కడ చూసినా ఒంటరిగా ఉన్న మహిళలపైన కూడా ఈరోజు దాడులు, దౌర్జన్యాలు చేస్తున్నారు, బెదిరించడము, మరి ఆడపిల్లలను కూడా ఎత్తపోవడము, గ్యాంగ్ రేపులు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఈ సమాజంలో. గాంధీ ఓ మాట చెప్పాడు, ఆడపిల్ల ఎప్పుడైతే ఒంటరిగా తిరుగుతా అప్పుడే నిజమైన స్వాతంత్రం అన్నారు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు కూడా ఇంకా స్వాతంత్రం రాలేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నప్పటికీ ఇవన్నిటిని కూడా అరికట్టే విధంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే చర్యలు తీసుకోవాలని అంబేద్కర్ జయంతి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.